హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. చాలా సారీ దోస్తులు మనోళ్ళందరికీ. అబ్బబ్బబ్బా, మన ఛానల్లో వీడియోస్ పెట్టక 3-4 డేస్ అవుతుంది కాబట్టి అబ్బో చాలా మంది పాజిటివ్ కామెంట్లు, ఏమైంది పెంటక్క వీడియోస్ అనేది పెట్టట్లేదు, ఏమైంది చెప్పుర్రి, హెల్త్ అనేది బాగలేదా, ఇంకేమైనా అయ్యిందా అని చాలా మంది పాజిటివ్ కామెంట్లు పెట్టిర్రు. చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. మన వీడియోస్ కోసం, మన ఛానల్ కోసం ఇంతమంది వెయిట్ చేస్తున్నారా, ఇంతమంది సబ్స్క్రైబర్లు మన కోసం వెయిట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది దోస్తులు. నిజంగా హెల్త్ అనేది బాగలేక మేము వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయినాం దోస్తులు. ఎంతో అనుకున్నాం కానీ అసలు బాడీ అనేది సహకరించక మేము వీడియోస్ పెట్టలేకపోయినాము. మా బాధను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాం. ఇక ఇప్పటి నుంచి అయినా వీడియోస్ కంటిన్యూస్ గా పెడదామని మీ ముందుకు వచ్చినాం దోస్తులు. ఇక మీరైతే సపోర్ట్ చేయడం అసలు మర్చిపోకుర్రి. మేము ఇంత కష్టపడుతున్నందుకు మీరు ఇచ్చే చిన్న లైక్ మమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది కాబట్టి వీడియోని చిన్న లైక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
వంట అయిందానే? అన్నం పెట్టుకరా కొంచెం.
ఏడయ్యా ఇంత పొద్దుగల్లా బువ్వైందా అన్నం పెడతారా అని అంటున్నావు? నేను ఒక్కదాన్ని ఏమంట చేయాలి చెప్పు. ఆగో లేచిన సంది బయట పనే సరిపోయింది. ఆగిలంతా ఊగి నీళ్ళు చల్లి సాంపి చల్లి అలికి ముగ్గులు పెట్టి లోపలికి వచ్చేసరికి ఈ టైం అయింది. ఇంకా నేను ఎప్పుడు పొయ్యి కాడికి పోకపోతే, వంట ఎప్పుడు చేయకపోతే చెప్పు. నీ అవ్వ నా ఒక్కదానికి పానానికి పడ్డది కదా, నేను ఒక్కదాన్ని ఎన్నని చేయాలి? ఆ దబా దబా బువ్వ పెట్టుకరా అనగానే నాకేమైనా 10 చేతులు ఉన్నాయా దబ్బా దబ్బా చేసుకొస్తందుకు?
ఆవు కదనే, బుజ్జమ్మ ఇంటికి పండుగకు వచ్చినట్టే గాని ఏం పని ముడతలేదు కదా. ఆగ చూడు, ఏమైనా ఫోన్లు మాట్లాడుకుంటా మంచం మీదనే వండుతుంది. ఈ అవ్వ అల్లునికి ఏం పని లేకుండా వచ్చినానే? ఇంటికాడున్నా దగ్గరుండే మాట్లాడతారు, ఫోన్లు మాట్లాడుతూనే ఉంటారు పనికి పోతే. మరి ఇప్పుడన్నా నిమ్మలంగా అయ్యో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది, వాళ్ళ అమ్మ నాయనతో నిమ్మలంగా మాట్లాడుతుందేమో అని సప్పుడు దాకా ఉంటే వై పాడుగాను ఊకే ఫోన్లు చేసి చంపుతున్నట్టుండు. అందుకే ఆగో చూడు ఒకటే ఫోన్లకు తలిగింది.
అవును కదయ్యా, ఈ అల్లుని పాసులదా అందు ఆనికి పని పాట ఏ లేనట్టుంది. ఆగ చూడు వచ్చిన సంది ఫోన్లు చేస్తూనే ఉండు. ఈ పొర్లకి ఏం పని లేకుండా వచ్చినా మరి మా అమ్మోళ్ళ ఇంటికాడ అదో ఇదో పని ఉంటదయ్యా. రాక రాక నేను వస్తే నువ్వు ఒకటే ఫోన్లు చేసి మాట్లాడు, కానీ ఈ పొలనన్నా భయంగా బెదిరియదా? ఈ అవ్వ ఏమన్నా తప్పే ఉందయ్యా, సబుడు దక్క ఊకో. ఇప్పుడు ఏమనంటే మనం మీకే కయ్య కయ్య మొత్తుకుంటది.
అంతే అంటవా? సరే సరే, నేను హోటళ్ళకు పోయి షాయ్ అన్న తాగొస్తా గాని ఇక ముఖం గిట్ల కడుకో. మరి సీట్ అమ్మేదే పిల్ల తల్లి దగ్గర వండుకోక ఎక్కడ లేచిపోయిందే? ఆ పిల్లని గిట్ల ముఖం కడిగి తానాలు గిట్ల చేపించింత తినిపియే. అగో తల్లికి పిల్ల మీద గిట్ల సోయి లేదు. ఇక నువ్వన చేపియే, పిల్లకి ఆకలి అవుతుండొచ్చు.
అవు కదయ్యా, పిల్ల ఎక్కడ పోయిందో ఏం కథనో. అలా తల్లి గురించి గింత చింత లేదు పిల్లకు, తల్లి మీద లేదు, తల్లికి పిల్ల మీద లేదు. ఎవరిది వాళ్ళే చూసుకుంటుర్రు. ఆగో బయట వాళ్ళ పొంటి వీళ్ళ పొంటి తిరుగుతుంది. మరి నా బిడ్డ లేచిందా అమ్మ, ఎక్కడ పోయింది ఏం కథ అని. ఇగో ఈమెకు చూడు గింత పీకర్ లేకుండా ఆగో ఫోన్లు ఫోన్లు అనుకుంటా మాట్లాడుకుంటూనే ఉంది. ఓయమ్మో ఓయమ్మో, ఏం రోజులు నాయనా. అబ్బాబాబా, చేసుకున్నాక నన్ను తప్పుతుందేమో అనుకుంటే ఈ బాధ మనకు తప్పుతట్టలేదు. అబ్బో దేవుడా. తాత.
ఏమైంది సీతమ్మ, ఎక్కడ పోతువు బిడ్డ? ఎప్పుడో మబ్బుల లేస్తే మీ అమ్మమ్మ ఏం కాలనే. ఆగో తోకమర్ల వాటి పోతివి, ఎక్కడ పోయినవి ఏం కథ అని ఎదురు చూస్తున్నా. ఎక్కడ పోయినవమ్మ సల్ల సలికి ఎవరింట్లో పొంటి పోయినవు?
ఆ పక్కింటోళ్ళు ముగ్గులేస్తుంటే గారు నిలబడి చూస్తున్న తాత. మా డాడీకి ఫోన్ చేయవా తాత, వస్తొస్తా పతంగులు తీసుకొని రమ్మంట.
ఆగో మీ అమ్మ మీ అయ్యతోని ఫోన్ మాట్లాడుతుందమ్మా, పోయి తీసుకొని మాట్లాడిపో. వస్తొస్తా పతంగులు తీసుకురా డాడీ అని చెప్పుపో. మీ అయ్యా నువ్వు ఏదంటే అది తెస్తాడు కాదనకుంటా. పో పో చెప్పు పో మమ్మీ, నా దాంట్లో బ్యాలెన్స్ లేవటుగాక.
అబ్బా మా మమ్మీ మా డాడీతో మాట్లాడతలేదు, ఆమెకు ఎవరెవరో ఫోన్లు చేస్తుంటారు వాళ్ళతో మాట్లాడుతుంది. మా డాడీతో ఫోన్ మాట్లాడేంత టైం మా మమ్మీకి ఉండదు. కానీ అబ్బా అమ్మమ్మ ఫోన్ నన్ను బ్యాలెన్స్ ఉందా? అమ్మమ్మ నీ దాంట్లో బ్యాలెన్స్ ఉన్నదా? మా డాడీకి ఫోన్ చేసుకుంటావు ఒకసారి ఇయ్యి అమ్మమ్మ. అయ్యో నా ఫోన్ పని చేస్తలేదు బిడ్డ. కాదు మీ అమ్మ ఫోన్ ఉన్నాక మా ఎందుకు అడుగుతున్నావమ్మా నువ్వు? ఆగో మీ డాడీతోనే మాట్లాడుతుందిరా. పొద్దుగాల లేచిన సంది ఇంకోటితో మాట్లాడితే చెప్పు. ఇక మాట్లాడితే గీట్లాడితే నాతో మాట్లాడాలి, మా ఇంట్లోనే ఉన్నాక నాతో నీడ మాట్లాడుతుంది. కానీ ఏ మీ అయ్యనే ఫోన్ చేసినట్టుండమ్మా, ఆగో నవ్వుకుంటా ముడుచుకుంటా ఎంత మంచిగా మాట్లాడుతుంది చూడు. మొగంతో కాకుంటే ఇంకోటితో మాట్లాడుతుందమ్మా, నీ కథ బాగుంది, మీ అయ్యనే పో తీసుకొని మాట్లాడిపో. అబ్బా మీకు చెప్తే అర్థమైతలేదా? మా డాడీ ఫోన్ మాట్లాడడు అమ్మమ్మ ఎక్కువ, ఎప్పుడో డ్యూటీకి పోయినాక మధ్యాహ్నం చేస్తాడు, తిన్నారా ఏం చేస్తుర్రు అని నాతో రెండు మాటలు మాట్లాడి పెట్టేస్తాడు గంతే. మళ్ళీ నైట్ ఈ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు చేస్తాడు, 2 సార్లు చేస్తాడు కానీ ఊకే చేయడమ్మమ్మ. అయినా ఈడికి వచ్చినాక అమ్మమ్మతో తాతతో బిజీగా ఉంటుందని ఆ ఇంట చేయడు. ఇక ఎవరితోనో మాట్లాడుతుంది అమ్మమ్మ మా మమ్మీ. మీరు ఇస్తారా అయ్యరా చెప్పుర్రి. ఓ అయ్యా చూసినవా అయ్యా ఈ పిల్ల ఎసొంటి మాటలు మాట్లాడుతుందో. ఓ అమ్మో గిత్తత లేదు కానీ లేనిపోని మాటలు జుదురాయించి ఇక పంచాలే పెడతాట్నావు. ఓ పిల్ల అన్నదానివి అన్నవు మళ్ళా నీవు మీ నాయనమ్మ ముందు గిసొంటి మాటలు అన్నావనుకో ఇక మీ అమ్మను షీరి పడేస్తుంది. గసొంటి మాటలు అనొద్దు బిడ్డ, మీ నాయనతోనే మాట్లాడుతుంది కానీ నీకు తెలియకుండా మాట్లాడుతుంది. ఊకో ఊకో నోరు మూసుకొని ఉండు. అబ్బా మా ఇంట్లో అందరికీ తెలుసు మా మమ్మీ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది అన్న సంగతి. మా నాయనమ్మ రోజు 10 సార్లు తిడుతూనే ఉంటది. మా నాయనమ్మకు మా మమ్మీకి పంచాయతీ అయితేనే ఉంటది. మా డాడీకే తెలియదు. మా డాడీకి మా అమ్మ అంటే చాలా ఇష్టము. ఇక మా డాడీ నమ్మడు కదా, ఏం చేస్తాం, రేపు రేపు మా డాడీ గిట్ల తెలుస్తుంది. గప్పుడు లొల్లి పంచాలు స్టార్ట్ అవుతాయి.
అదేంది స్వీటమ్మ ఏం మాట్లాడుతున్నావు రా? చిన్న పిల్లవు చిన్న పిల్ల తీరే ఉండు. ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడి ఇక పంచాయతీలు పెట్టకు, చిచ్చు లేపకు బిడ్డ. సప్పుడు దట్ట ఊకో. ఇక మీ అమ్మ గిట్ల కోపం రావాలే, ఇక లేచి ఇయ్యరమై రుతుకుతుంది. మీ అమ్మ గురించి తెలిసిందే కదా బిడ్డ, ఊకో ఊకో.
అవునయ్యా ఈ పిల్ల మాట్లాడుతుంటే నాకైతే చాలా బుగులై పాడైతుంది. ఓ అమ్మో ఎంత పిల్ల ఈ పిల్ల, తల్లి గురించి చూసినావా ఎంత డబల్ మీనింగ్ మాటలు మాట్లాడుతుందో. అబ్బబ్బా మీ నాయనమ్మ సుఖమైన పిల్ల అని నా బిడ్డను తిడతాదమ్మా. బాగుర్రమ్మ మీ కథ.
అబ్బో, నీ బిడ్డ మంచిదని మా నాయనమ్మని తిడుతున్నావా? అంత సీన్ లేదు. నీ బిడ్డ చేసే శాతలు చూస్తుంటే ఇక నీ గిట్ల కోపం రావాల్సిందే. సరే సరే పోనీలే, ఆమె బిజీ ఉంది, ఆమె మాట్లాడుకుంటుంది. కానీ అమ్మమ్మ, ఈ రోజు ఏం స్పెషల్ చేస్తావే? తాత ఏం తీసుకొస్తావు ఈ రోజు?
ఏమో అమ్మా, మీ అమ్మమ్మ ఇష్టము నీ ఇష్టము. అవ్వ మన్మరాళ్ళు ఏవి తీసుకొని రమ్మంటే అవి తీసుకొని వస్తా, అప్పుడు వండుకొని నిమ్మలంగా తిందురు తీయర్రి.
ఇంత చికెన్ పట్టుకరా అయ్యా, ఇక పిల్ల పానం అంత చికెన్ మీదనే గుంజుతుందంట. ఇక కిలా కిలోన్నర చికెన్ తీసుకొచ్చినామనుకో, ఇంత కూర వండి పెడతా, ఈ పిల్లకి అలాగా ఫ్రై చేసి పెడతాయ్యా, నిమ్మలంగా తింటదేమో. వాళ్ళ ఇంటికాడ ఎంత తిన్నాలో నాయనమ్మ పాడే ఓర్వచాలంది, అది ఓర్వదు నా బిడ్డను. అందుకే తీసుకురాపోయ్యా, తల్లికి ఏమో చికెన్ కూర వండుతా, పిల్లకేమో ఫ్రై చేసి పెడతా. మా మమ్మీ మా ఇంటికాడ మస్తు తింటదమ్మమ్మ. మా డాడీ మటన్ చికెన్ మస్తు తెస్తాడు. ఇంకా ఎవరికి తెలియకుండా కొంచెం కొంచెం తీసుకుని దాచి పెడతాది తెలుసా మా మమ్మీ. మళ్ళా తెల్లారి దాచుకొని దాచుకొని తింటది. ఇక మా నాయనమ్మకేమో కొంచెం వేస్తుంది, మా తాతకు కొంచెం వేస్తుంది, మా డాడీ కొంచెం వేస్తుంది. అమ్మో, మా మమ్మీ గురించి మీకు తెలియదు, ఏమైనా తిననట్టు బక్క కనిపిస్తుంది కానీ మస్తు తింటది తెలుసా. అరే ఊకో స్వీటమ్మ, తల్లి మీద ఏసుంటి నిందలేస్తుంది చూడు. అయ్యయ్యో, ఎవరైనా కొత్తలు చూస్తే పోయమ్మో తల్లికి అసంటిదే బద్మాషి ఉన్నట్టుందని నిజంగా అనుకుంటారు బిడ్డ. లేనిపోని బదలాం లేపకు, నోరు మూసుకొని ఉండు. ఓ అమ్మో, ఎంత మాటలు మాట్లాడుతుంది పిల్ల. తల్లి అంటే గింత భయం లేదు, భక్తి లేదు కదా నీకు. ఎందుకు ఇష్టం లేదమ్మమ్మ? మా అమ్మ అంటే చాలా ఇష్టం, కానీ ఈ మధ్యాహ్నం నన్ను ఊరికే స్కూల్కి పంపిస్తుంది. మా డాడీ మాటలు వింటలేదు, మా డాడీ ముందు యాక్షన్లు చేస్తుంది. అందుకే నాకు కొంచెం తేడా కనిపించి నాకు నచ్చలేదమ్మమ్మ మా అమ్మ అంటే. ఇంకా మీకు కూడా రేపు రేపు తెలుస్తుంది, అప్పుడు మీరు కూడా బాధపడతారు. సరే సరే కానీ మొహం గిట్ల కడుక్కోపో బిడ్డ, మీ తాత చికెన్ తీసుకొస్తాడు, ఇక వండి పెడతా తిందురు. కానీ లేవురి, మీ అమ్మని జర అయినాక లేపుదాము.
అదేంది నా మన్మరాలు మాటలు చూస్తుంటే కొంచెం తేడా కనిపిస్తుంది. ఏమయ్యుండొచ్చు? నా అల్లుడు నిజంగా ఒక దగ్గర ఉన్నప్పుడే పక్క పక్క కూర్చొని గంటలుగా మనం మాట్లాడంగా చూడలేదు. ఇప్పుడు ఫోన్లు చేసి గింతసేపు మాట్లాడుతుండంటే నాకు గిట్ల నమ్మబుద్ధి అయితలేదు. ఏం జరుగుతుందో ఏం కథనో. అయ్యో, పెళ్లి కాక ముందుకు ఎంతో బాధపడుతుంది ఈమె కొరకు. పెళ్ళైనాక నన్న మొగన్ని చూసుకొని నిమ్మలంగా ఉంటదేమో, ఒకంతోనే బతుకుతుందేమో అని నేను అనుకుంటే పెళ్ళైనాక ఏదో కథ నడిపిస్తున్నట్టే కొడుతుంది. ఆగో, పిల్లకు ఏదో డౌట్ వచ్చింది కాబట్టే కదా గీసొంటి మాటలు మాట్లాడుతుంది. పిల్లకు ఏదో ఎరకైనట్టుంది. ఇక వాళ్ళ ఇంట్లో ఏదో లొల్లి పంచాదులు వాళ్ళ నాయనమ్మకు తల్లికి అవుతున్నట్టున్నాయి, అందుకే గిసొంటి మాటలు మాట్లాడింది. ఏం చేయాలనో ఏం కథనో, ఈ పిల్లతోని నాకు కష్టమే వాడబడ్డది. ఏమోపా, ఎవడు తవ్వుకున్న గుంతలా వాడే పడతాడు. ఎవడన్నా తప్పుదారిలో పోదామనుకుంటే రేపు రేపు అలాగే తెలిసి వస్తుంది, వాళ్ళ బతికి వాళ్ళ జీవితమే ఆగమైపోతుంది. నా చేతులు ఏమన్నుందా? ఎవని పాపం ఆనికే తగులుతుంది పా.
చెప్పు చిన్న.
ఏముంది మేడం గారు, మీరే చెప్పాలి. ఇక ఎన్ని రోజులైతుంది నీ ముఖం చూడక? కనీసం వీడియో కాల్ అన్నా చేస్తావంటే అస్సలు చేస్తలేవు కదా. అబ్బో చాలా బిజీ అయిపోయారు. మీ అమ్మోళ్ళ ఇంటికి పోయిన సంది మొత్తం ముఖమే బంగారం అయిపోయింది కదా. ఎన్ని రోజులకు వస్తావో, నీ ముఖం ఎప్పుడు చూడాలో? నిన్ను చూడక 4 రోజులు అయితలేదా?
అవును చిన్న, నిజంగా నా పానమంతా నీ మీదనే గుంజుతుంది. ఒక్కసారి వచ్చి నన్ను చూసిపోవచ్చు కదా మా ఇంటి దాకా.
అదేంది ఇటు మీ అమ్మోళ్ళ ఇంటికాడున్నాక నేనెట్లా రావాలి? చేసుకున్న నీ మొగడు రావాలి, చేసుకున్న వాళ్ళ అల్లుడు రావాలి. కానీ నేనొస్తే ఏమన్నా ఉంటుందా? నీకు పిచ్చా మేడం?
ఏం కాదు చిన్న, నా ఫ్రెండ్ మా ఇంటి పక్కన ఉంటాడు, మాకు చుట్టాలు అవుతారు అని ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తా. కానీ జర రా చిన్న, నువ్వు ఏడి కాడికి భయపడతావేంది? ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా చేయాలి. ఆడదాని అయినప్పుడు నేనే ఇంత గట్టిగా ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నా మా అమ్మ మా అయ్య అందరి ఇంట్లో పెట్టుకొని, నువ్వేంది పిరికి బిత్తుల శాతం చేస్తావు?
అంతే అంటావా? నువ్వు గంత ధైర్యంగా మాట్లాడితే రావాలనిపిస్తుంది కానీ ఏమో పానము అక్కడుంది ఇక్కడుంది, ఏం చేయాలో ఏమో పో. ఇక నువ్వు పండుగకు మీ అమ్మోళ్ళ ఇంటికి ఎందుకు పోయినావు సరి? మన ఇంటికాడనే ఉంటే జర అక్కడిక్కడ తిరుక్కుంటా మీ ఇంటి ముందర నుంచి పోకుంటా నిన్ను చూస్తుంటి. నువ్వు దుకాణం మీదకి వస్తే మా ఇంటి ముందు నుంచి పోతుంటివి, మాట్లాడుతుంటిమి. అట్లా ఏం ఫరక్ ఉండకపోతుండే. కానీ నువ్వు మీ అమ్మోళ్ళ ఇంటికి పోయిన సంది ఎన్నో రోజులైతుంది నిన్ను చూడక. ఏదో బయటి దేశం పోయినావు, నాకు దూరంగా పోయినావు అన్నట్టే అనిపిస్తుంది సరి. ఇక ఏమో పో, మీ ఇంటి దాకా రావాలంటే అమ్మో నాకు భయం అవుతుంది తల్లి. మీ అమ్మ మీ నాయన ఏమనుకుంటారు చెప్పు, గలీజ్గా అనుకోరా?
అరే ఏమనుకోరు చిన్న, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను అంటున్నా కదా. నేను చెప్పినాక నీకెందుకు భయం అవుతుంది, నువ్వెందుకు భయపడుతున్నావు చెప్పు. గదంతా ఏం పెట్టుకోకు కానీ మా ఇంటి సైడు ఎవ్వరు ఉండరు, నిన్ను గుర్తుపట్టేటోళ్ళు ఇట్లా అంతగానం ఏం ఉండదు. కానీ నువ్వైతే రారాదు.
అంతే అంటావా? పండుగ పూట ఇంటికి అల్లుడు రాక గీడొకడో వచ్చిండు అని ఏమన్నా పంచాది ఇట్లా చేయగల సరే, నాకు అదే భయం అవుతుంది.
అబ్బా ప్రతి దానికి భయపడుకుంటూనే ఉండు. నా మొగడు రాకపోయిందా, అయ్యో మా అత్తగారింటికి పండుగకు నా పెళ్ళం పోయింది, నా పిల్ల పోయింది, పోయి చూసన్నొస్తా ఎట్లెట్లా జరుగుతుందో మా అత్త మామని చూసన్నొస్తా అని నా మొగనికి గింత నన్ను లేదు. కానీ ఇక ఆనికి లేనిది నువ్వెందుకు భయపడుతున్నావు, నువ్వు రారాదు ఏం కాదు. కానీ అయ్యో చుట్టం లెక్కొచ్చిందమ్మ పండుగ పూట అని మా వాళ్ళు లేనిపోని మర్యాద చేస్తారు, నువ్వెందుకు భయపడుతున్నావు అట్లా?
అంతే అంటావా? మీ వాళ్ళ మీద చాలా నమ్మకంగా మాట్లాడుతున్నావు కాబట్టి ఇక వాళ్ళు ఏమనట్టే కొడుతురు. సరే సరే వస్తలే, ఇక స్నానం గిట్ల చేసి రెడీ అయ్యుండు, నేను గిట్ల రెడీ అయ్యి వస్తూనే ఉంటా. బండి తీసుకొని రానా, ఎక్కడికన్నా తీసుకోవనా మరి వచ్చినాక నిన్ను?
ఏమో అప్పుడు చూద్దాం, బండి అయితే తీసుకొని రారాదు, ఎట్లయితుందో ఏం కథను. మా నాయన గిట్ల ఇంట్లో లేకుంటే నేను వస్తా, మా అమ్మకి ఏదో ఒకటి చెప్పి. కానీ అందరి ఇంట్లో ఉంటే ఏం చేయలేము, వచ్చి కొద్దిసేపు కూర్చొని మాట్లాడిపోదులే. సరితమ్మా సరే సరే డబ్బును రా మరి, అమ్మ పిలుస్తుంది, తర్వాత చేస్తా సరేనా? ఏమైందమ్మా? ఏం కాలేదు బిడ్డ, ఇప్పుడు అల్లునితోనే మాట్లాడినావా అమ్మ? వస్తానడా బిడ్డ అల్లుడు? ఆ అల్లుడా ఏమో అమ్మ, వస్తాడో రాడో, అల్లుడు లాంటి అల్లుడే గాని ఇక మా దోస్తు మా ఇంటి పక్కన ఉంటాడు, కొంచెం.
చుట్టాలే అవుతారు. ఆయన మన ఇంటికి వస్తా అంటుండమ్మా, ఎక్కడ టైం పాస్ అయితలేదంట, పొద్దు పోతలేదంట, ఇంకా సీతమ్మతోనే ఆడుకున్నాను ఆడుకుంటా మీ అమ్మోళ్ళ ఇంటికి వస్తా అని ఫోన్ చేసిండు. సరే సరే ఇక రా, మా అమ్మ మా నాయన చాలా మర్యాదలు చేస్తారు అని చెప్పిన. ఇక ఆయన వస్తుండంటమ్మా, మీ అల్లునికి టైం దొరకాలి కదా, ఏమైనా పని పని అనుకుంటా డ్యూటీకే పోతాడు కదమ్మా, ఆయనకు లీవులు ఇయ్యకుండొచ్చు, ఎప్పుడు పని మీదనే ఉంటది అనే చింత అత్తగారి మీద ఉంటదా మా మీద ఉంటదా చెప్ప ఆయనకు. అదేంది గీ పుల్లా తేడా తేడాగా మాట్లాడుతుంది, అల్లుళ్ళంటే అల్లుడే అవుతాడమ్మా, ఆ మా ఇంటి పక్కన ఉంటాడు, చుట్టాలు లెక్క అవుతాడు, జర వచ్చిపోతాడంట అని అంటుంది. అల్లుడు రాంది ఎవడో పండుగకు నా ఇంటికి వచ్చుడెందుకు, నా ఇంట్లో ఉండుడెందుకు, ఈ అవ్వ ఏం మాట్లాడుతుంది. ఓయమ్మో నిజంగా స్వీట్ అమ్మ అన్నట్టు కరెక్ట్ ఏదో తేడాగానే కనిపిస్తుంది కదా. ఇక పిల్లకి ఇట్లా తల్లి శాతలన్నీ గుర్తుపట్టినట్టుంది, అందుకే పిల్లకి ఇంత భయపడకుండా ధైర్యంగా మాట్లాడుతుంది కదా. ఓయమ్మో సరితమ్మో ఏదో ఏసి తట్టే ఉంది, నాకైతే భయమై పాడైతుందమ్మో. ఇంతసేపటి సంది పిల్ల అన్నది కరెక్టేను, అల్లునితోనే ఫోన్ మాట్లాడుతుందని నేను అనుకుంటే ఇది ఇంకొంతనో మాట్లాడినట్టుంది. మరి ఆడిదా మొగోడా ఎవడో ఆడు మరి ఇంతసేపు మాట్లాడింది దీంతోని, దీనికి ఏం పని పాట లేకుండా వచ్చినా పెళ్ళైనాక గిసుంటి బుద్ధులేందో నాకేం అర్థమైతలేదు. ఇప్పుడేమన్నా గట్టిగా అందునా, ఆగో నా తల్లి నన్ను బదలని లేపుతుందమ్మా, పండుగ 2 రోజులు ఉండిపోదామంటే అని ఈ ఊరందరికీ పంచాయతీ పెట్టినా పెడుతుంది, ఊరందరికీ డప్పు సాటిస్తుంది. ఈ పుల్లతోని పెద్ద లొల్లొచ్చి పాడైంది. పెళ్లి కాకముందుకు ఎన్ని బాధలు పడ్డాము, ఎన్ని చింతలేయినాం దీంతోని. పెళ్ళైనాక నన్ను అన్ని తప్పుతాయేమో, మొగని చూసుకొని మూసుకొని ఉంటదేమో అనుకుంటే ఇక గీసుంటి శాతలు ఇంకా మానలేనట్టుంది, బుద్ధి పోలేనట్టుంది. ఏమైందమ్మా అట్లా ఆలోచించుకుంటూ నిలబడ్డవేంది? నా పానం గావర గావరైతుంది, ఏమన్నా చేసి పెట్టు పోవే. ఆయన వచ్చినాక అందరం కలిసి కూర్చొని తిందాము. ఇక చుట్టం ఇంటికి వస్తే ఏదో ఒక స్పెషల్ చేయాలి కదమ్మా. నాయనను ఇంత మటన్ అన్న చికెన్ అన్న తీసుకురమ్మని రాదు, బగారా బువ్వ వండి చికెన్ కూర వండి పెడదాము, ఇక తిని పోతాడేమో. అందరం కలిసి కూర్చొని తింటే ఇక తృప్తే వేరుంటదమ్మా. నడు నడు దబ దబ వంట చేయి పోవే నువ్వు, నా పానం గావరైతుంది, నీ ముఖం గిట్ల కడుక్కొని తయారులు ఉంటా ఆయన వచ్చేసరికి. అదేంది ఆయన వస్తాడు, ఆయన కోసం తయారులో పెట్టాలంటే చేసుకున్న మొగన్ లెక్కనే మాట్లాడుతుంది కదా. అంటే నా ఇంటికి అల్లుడు వస్తాడు, దబా దబా అన్ని భయం చొప్పున వేసి పెట్టాలి, మర్యాదలు చేయాలి అన్నట్టు పోరి నన్ను ఎందుకు బుగులు చేస్తుంది. ఈ అవ్వ ఈ కథ ఏందో వెరైటీ కొడుతుంది. ఇదేమో బర్రె లెక్క తింటుంది పంతుంది మా ఇంటికి వచ్చిన సంది, నేనేమో గాయిద్దాని లెక్క ఆడెవడో వస్తే చేత వేసి పెట్టాలా. అబ్బో అమ్మా ఆయన ఆయన అంటున్నా కదా, గట్ల ఫీల్ కాకమ్మా, ఆయన ఎవరో కాదు చిన్న అమ్మ, నాకు చాలా క్లోజ్ అయిన మనిషి. ఇంకా చిన్న అని విలువే ఏం ఫీల్ కాడు. చూస్తందుకు చిన్నగానే ఉంటాడు. ఆయన పేరు వాళ్ళమ్మ చిన్న పెట్టింది. చాలా మంచోడమ్మ, చూస్తాందుకు చాలా అందంగా ఉంటాడు. ఇంకా పెళ్లి కాలేదే ఆయనకు. మా ఊరే, మా పక్క గల్లీ కాక పక్క గల్లీలు ఉంటాడే. దీని మురుపం చల్లగుండా ఆ నువ్వరి గురించో చెప్పుకుంటే ఎట్లా మురుస్తుంది చూడు. అబ్బబ్బబ్బా టీకు టాకు అక్కడ ఇక్కడ తిప్పుకుంటా ఎట్లా మురుస్తుందో.
చేసుకున్న మొగని గురించి అనగట్లా చెప్పుకొని మురిస్తే ఒక అందం సన్నం ఉంటది. ఎవరి గురించో ఇదేంది ఆలోచించేది, ఇదేంది నాకు చెప్పేది మర్యాదలు చేయాలని. ఆయన చాలా మంచోడైతే నాకేంది, మంచోడు కాకుంటే నాకేంది, అయినా గవన్నీ దీనికి ఎందుకంట. ఇది లేనిపోనిది సుధురాన్స్ తట్టే ఉంది, లేనిపోని పంచాలు పెడతట్టే ఉంది వాళ్ళ అత్తగారికి మాకు. ఏం చేయాలి దీంతోని? ఆగో ఆయన వస్తున్న సంగతి నాయనకు చెప్పినట్టే ఉంది కదా. ఆగో కవర్లో ఏమో కూర పట్టుకొచ్చినట్టుండే.
అదేంది బిడ్డ, అల్లుడు ఇయ్యాల అత్తగారింటికి వస్తున్నాడా బిడ్డ?
ఓ అయ్యా, మన బిడ్డనిచ్చిన అల్లుడు కాదంట, అల్లుడు లాంటి అల్లుడే అవుతాడంట, ఆమెకు చుట్టాలైతారంట, ఆమె దిక్కుకెంచి వాళ్ళ ఇంటి పక్కన ఇల్లు ఉంటదంట. ఇక చాలా మంచోడమ్మ పోరగాడు, సీతమ్మని చూడనీక మాతో మాట్లాడుతందుకు వస్తాడంట, టైం పాస్ అయితలేదంట. ఆయన కొరకు ఇంత చీకనో మటనో బగారా బువ్వ వండి పెట్టమ్మా, అందరం కలిసి కూర్చొని తిందాము, చాలా మర్యాదలు చేయాలి అని అంటుంది. ఎవరో అయ్యా మరి ఆయన వచ్చినాకనే మనము ఎరకబడతాం, ఆయన ఎవరో మరి ఆ పెద్ద మనిషి.
అదేందమ్మా, పండుగ పూట అల్లుడు ఇంటికి రావాలి గాని ఎవడో మన ఇంటికి వచ్చేదేంది, మనం మర్యాదలు చేసేదేంది? ఈ కథ చాలా గమ్మతుంది కదా.
అయ్యో నాయన, గసొంటి మాటలు మాట్లాడకుర్రి, గట్ల డబల్ మీనింగ్ మాటలు అస్సలే మాట్లాడకుర్రి, ఏదేదో ఊహించుకుంటారు కానీ గసొంటిది ఏం లేదు. కానీ ఇంకా అబ్బాయి చాలా మంచోడు, చిన్న అవుతాడు, ఇంకా పెళ్లి కాలేదు నాయన. గసొంటి పోరగాంతోని నాకేముంటది కానీ మీరు లేనిపోని డౌట్లు పెట్టుకోకుర్రి. చాలా మంచోడు, స్వీట్ అమ్మ అంటే పానం చేస్తాడు, షెల్లే షెల్లే అనుకుంటా. అందుకే గా పిల్లగాడు వస్తే జర మర్యాదలు చేయాలని చెప్తే మీరేంది నాయన ఏసొంటేసొంటో మాటలు మాట్లాడి చాలా డౌట్ పడుతుర్రు, మస్తు బదలాం లేపుతుర్రు నన్ను. అయ్యో నాయన, ఏం బదలాం లేపుతలేడు బిడ్డ, అల్లుని ఇట్లా పండుగకు తీసుకురాలేదు కదా, గిప్పుడన్న వస్తాడేమో రమ్మను బిడ్డ అని చెప్తుండు. నాయన చెప్పిన మాటల్లో ఏమైనా తప్పున్నదా బిడ్డ? ప్రతిదానికి తప్పులు దౌలాడుతూనే ఉంటావు నువ్వు. సరే సరేలే అమ్మ, చికెను బగారన్నం వండిపోవే, నేను ముఖం గిట్ల కడుకొని తానం గిట్ల చేసి తయారులు వస్తా గాని.
ఇక what a 2 కిలోలంతా చికెన్ తీసుకొచ్చిన అర్ధ కిలంతా సీటమ్మ కొట్టి గిల్ల ఫ్రై చేసి పెట్టు, ఇక మిగతాదంతా కూర వండి పెట్టు. ఆడోడో పోరగాడు వస్తాడంట కదా, ఆనికి ఇంత వండి పెడితే తినిపోతాడేమో తీయే. ఇక ఊకే సీరియస్ కాకు, బదలాం చేయకు, ఊకో.
చేస్తా చేస్తా, ఎందుకు చేయనయ్యా, నేను గాయదాని లెక్క చేత చేస్తానికే ఉన్నా కదా. అయ్యో నా బిడ్డ నా కష్టాన్ని చూసి నా ఇంటికి వచ్చి పండుగకు పనంతా చేసి పెడుతుందేమో నిమ్మలంగా, అన్నిందాల చేస్తుందేమో నేను అనుకుంటే, ఆగ చూసినావా పొల్ల పాడుగాను పండుగకు వచ్చింది నిమ్మలంగా బర్రె లెక్క తింటుంది పంతుంది. ఇక నా బిడ్డ నేను అనుకుంటే మంచిగా ఉండదు కానీ ఏం చేయాలయ్యా చెప్పు, నా పానమే సరుంటలేదు, నేను నాది నాకు చేసుకుంటందుకే శాతనైతలేదు. అయ్యో మా అమ్మకు శాతనైతుందో శాతనైతే లేదో, ఇన్ని రోజుల సంది ఒకటి ఎట్లా చేసుకుంటుందో, నేను మా అత్తగారింటి కాడ చేస్తాలుగా పెడతా కదా, వీడికొచ్చి మా అమ్మకు నిమ్మలంగా కూర్చోబెట్టి పని చేస్తా అనే మనిషి అయ్యా చెప్పు నీ బిడ్డే. పెళ్లి కాకముందుకు పెద్ద రసరస ఉండే, యువన్తోనో మాట్లాడేది, యువనింటనో పోతనేది మనల్ని మస్తు బాధ పెట్టింది. పెళ్ళైనాక నన్న ఒక అయ్యింటికి ఇస్తే జర మారుతుందేమో, మనల్ని మంచిగా చూసుకుంటదేమో. ఆ బిడ్డే అల్లుడు మనల్ని చూసుకొని బతుకుతారేమో నేను అనుకుంటే ఇదేందయ్యా ఈ పొల్ల తేడా తేడా శాతలు చేస్తుంది. ఏమైనా అమ్మ అది చెయ్యి ఇది చెయ్యి అని నాకు మీది పట్టి పని చెప్తుంది కానీ అమ్మ నువ్వు కూర్చోవే, నేను అది చేస్తా ఈ వంట చేస్తా ఈ వంట చేస్తా అని ఎన్నడన్నా దాని నోటి నుంచి వస్తుందా అయ్యా చెప్పు. ఇక ఎవడన్నా చూస్తే అయ్యో ఇంటికి పండుగకు బిడ్డ వస్తే మస్తు బదలాం లేపుతుందమ్మా అని 10 మంది 10 రకాలుగా అనుకుంటారు. ఏం చేయాలయ్యా నా పని పాడుగాను, ఎన్నడూ నా చేతి తప్పట్టు లేదు పా.
అవును కదనే, పోనీ పోనీ తీ, మన ఇద్దరి పానాలు శాతగాని పానాలు ఇక మెల్లమెల్లగా చేసి పెడదాం తీయే. మనం ఉన్నప్పుడే కదనే మన బిడ్డ మన ఇంటికి వచ్చేది. ఇక కొడుకు లగ్గం చేసినాక కోడలు ఎసొంటిది దొరుకుతుందో అప్పుడు మన బిడ్డ మన ఇంటికి రాగలుగుతుందా అని. పోనీ పోనీ ఊకో. ఇక చిన్న ఆమె నన్ను ఇంటికాడుంటే అదో ఇదో చేసి పెడుతుంది అనుకుంటే చిన్న ఆమె హాస్టల్కి వాయే. ఇక మెల్లగా వస్తుందేమో తీయి, వచ్చినాక అన్నిందాల చేసి పెడుతుంది. కానీ నిజంగా మన పెద్ద బిడ్డతోని మనకు ఎన్నడూ సుఖం లేదు పా. పెళ్ళైతే నన్ను ఒక అయ్యింటికి ఇస్తే జర తెలివి వస్తుందేమో పొల్ల కంటే నీ అవ్వ తెలివి రాలే పాడు రాలే పా.
హలో, ఏమైంది చిన్న?
సరే, మీ ఇంటికి రావాలంటే నాకు భయం అవుతుంది. మీ నాయన కొంచెం సీరియస్గా ఉంటాడు కదా, మీ అమ్మ మీ నాయన ముందు వచ్చి ఏమని చెప్పాలి, ఏమని మాట్లాడాలి? అబ్బో నాకు భయం అవుతుంది. బండి తీసుకొని మీ ఊరు దాకా వచ్చిన దగ్గర దాకా కానీ మీ ఇంటి దాకా రావాలంటే నాకు భయం అవుతుంది. నువ్వు కొంచెం ఏదో పని మీద బయటికి పోతున్నా అని చెప్పి నువ్వు రావచ్చు కదా, సినిమా కన్నా పోయొద్దాం, మళ్ళా దించిపోతా సరే.
అబ్బా అట్లంటవా? స్వీట్ మనిషి పెట్టి నన్ను ఏడికి బయటికి పంపించరయ్యా. మొన్ననే షాపింగ్ కంటే ఏదో ఒకటి చెప్పి బయట పడ్డా కానీ ఇప్పుడైతే నన్ను రానియ్యరు. ముందే కొంచెం డౌట్ పడుతారు మా వాళ్ళు. ఏం కాదు ఏం కాదు, మా ఇంటి పక్కన ఉంటాడు, చుట్టమైతాడు, ఇంటికి వస్తుండంట అమ్మా అంటే మా నాయన పోయి చికెన్ తీసుకొని వచ్చిండు. ఇక వండి పెడితే నిమ్మలంగా ఇంతసేపు కూర్చొని మాట్లాడి తినిపోదు కానీ నువ్వు గాసొంటి డౌట్లు ఏం పడకయ్యా, రా చిన్న.
అంతే అంటవా? వద్దామని ఊరు దగ్గర దాకా వచ్చినా నాకు ఎందుకో భయం అయి పాడైతుంది. సరే సరే తీ మరి, ధైర్యం చేస్తా. నువ్వు ధైర్యంగా ఉంటే నేను ఇట్లా ధైర్యంగా ఉంటా కానీ. సరే సరే వస్తా తీ మరి.
ఎప్పుడు వస్తావో ఏమో, నా పానమంతా నీ మీదనే గుంజుతుంది. ఎప్పుడు చూడాలో నిన్ను, ఎప్పుడు కలిసి మాట్లాడాలో, ఎప్పుడు చేతులు చేసి మాట్లాడాలో, నా పానం మస్తు అల్లకొల్లమైతుంది తెలుసా.
అబ్బబ్బబ్బో మస్తు రెచ్చిపోతున్నావు కదా. సరే సరే, కాదు నేను వచ్చినాక మీ ఆయన గిట్ల వస్తే ఏంది పరిస్థితి చెప్పు.
అబ్బో వాడా రాకపోయిందా? అత్తగారంటేనే కింది నుంచి మీ దాకా ముళ్ళు వస్తుంది ఆయనకు. ఆయన రాడులే, ఆయనకంత సీన్ లేదు. ఎంత మంచిగా చూసుకున్నా ఆయనకు అత్తగారంటే నచ్చనే నచ్చది. ఆయన గురించి మనకెందుకు కానీ నువ్వు రా చిన్న, నా పానం అల్ల కల్లోలమైతుంది.
సరే సరే మేడం గారు, ఒక 10-20 నిమిషాలలో నీ ముందు ఆల్తలే.
ఆ సరే మంచిది. ఆగో నా మాటకు విలువిచ్చి మా ఇంటి దాకా వచ్చిందంటే చాలా గ్రేట్ చిన్న. అదే నన్ను చేసుకున్న మొగని కన్నా అత్తగారి మీద అంత ఇష్టం లేదు, చేసుకున్న పెళ్ళం మీద అంత ప్రేమ లేకపాయి. ఈయన చూసినవా నా మాటకు విలువిచ్చి నన్ను అర్థం చేసుకొని ఆ నా పాట కట్టుబడి ఎంత ధైర్యంగా వచ్చిండు చూడు. అబ్బా చాలా మంచోడు చిన్న. ఈ సొంటోడు నన్ను చేసుకున్న మొగడెందుకు కాలేదు, మా ఇంటికి అల్లుడెందుకు కాలేదు. ఆ దేవుడు చూసినావా తప్పు రాత రాస్తానంటే గిట్లనే అక్కడ రాత ఇక్కడ రాసిండు, ఇక్కడ రాత ఎక్కడనో రాసినట్టుండు. ఇహో ఎట్లుందో లాలు మన వీడియో. వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది దోస్తులు. అది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఇంకా రేపటి వీడియోలో కొంచెం ఇంట్రెస్టింగ్ గా చూపిస్తాము. ఇంకా ఎంతో లెంత్ వీడియో చేద్దాం అనుకుంటున్నాం, కానీ ఇక ఎప్పుడో స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయింది దోస్తులు. చాలా కష్టమైతుంది ఒక వీడియో చేయాలంటే, కాబట్టి మా బాధ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాము. వీలైనంత వరకు డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము. మీరు కనుక సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకుర్రి. ప్లీజ్ దోస్తులు, మా కష్టానికి ఫలితంగా మీరు ఇచ్చే చిన్న లైకే మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది, మమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, మన వీడియోని చిన్న లైక్ చేసి హై పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియో కంటెంట్తో మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నానండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.